Hello friends, welcome to my channel. Friends, ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే చిన్ని అయితే మహి గురించే ఆలోచిస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మహి సీనియర్ అని చెప్పి తనని చీట్ చేసి ర్యాగింగ్ చేశాడు అని మధుకైతే చాలా కోపం వస్తుంది. ఇక మహి గురించే మనసులో అనుకుంటూ, ఒరే పిల్లిగడ్డంగా నన్నే చీట్ చేస్తావా, నువ్వు కూడా జూనియరే అయ్యుండి సీనియర్ అని చెప్పి నన్ను ర్యాగింగ్ చేస్తావా, చెప్తాన్రా నీ సంగతి, ఈ మధుమిత అంటే ఏంటో నీకు చూపిస్తాను, నువ్వు నన్ను ఒక్కరోజే ఏడిపించావు, నేను చూడు నిన్ను ప్రతిరోజు ఏడిపిస్తాను, రేపటి నుంచి ఈ సీల్ రాక్షసి మధు అంటే ఏంటో నువ్వు చూస్తావు అని కోపంగా ఆలోచిస్తూ నిద్రపోతుంది. కాసేపటి తర్వాత మధుని పెంచిన అమ్మ నాన్నలు భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మధుకి మెలకువ వస్తుంది. ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇక మధు వాళ్ళ నాన్న స్వరూపతో చెప్తూ ఉంటాడు, స్వరూప అమ్మాయి భోంచేసిందా అని అంటే చేసిందయ్యా అని అంటుంది. సరే కానీ రోజులాగానే అమ్మాయిని ఉదయాన్నే నిద్రలేపి ఇబ్బంది పెట్టకు, చాలా దూరం కాలేజ్కి వెళ్ళి వస్తుంది కదా, బాగా అలసిపోయి ఉంటుంది, అందుకే కాస్త లేటుగా నిద్రలేపు అని అంటూ ఉంటే స్వరూప సంతోషపడుతూ ఉంటుంది. మధు కూడా తన తండ్రి ప్రేమను చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. స్వరూప నవ్వుతూ ఉండడం చూసి, ఏంటి స్వరూప నీ మాట్లాడుతుంటే అలా చూస్తున్నావేంటి అని అంటే, ఏమీ లేదయ్యా, ఇంట్లో నేను మన బాబు కూడా ఉన్నారు కదా, నువ్వు మమ్మల్ని ఎవరిని కూడా అడగవు, ఎప్పుడూ కూడా మధు గురించే ఆలోచిస్తున్నావు అని అంటే, అవును స్వరూప, మధు ఎప్పుడైతే మన ఇంటికి వచ్చిందో అప్పుడే మన కూతురయ్యింది అని అంటూ ఉంటే ఇక స్వరూప కూడా, అవునయ్యా, చిన్ని మన ఇంటికి వచ్చాక మనకి అంతా కలిసొచ్చింది, మనం మూడుసార్లు బిడ్డని పోగొట్టుకున్నాము, నాలుగోసారి కూడా ఏదైనా అవుతుందేమోనని ఎంతో భయపడ్డాను, కానీ చిన్ని ఇంటికి వచ్చిన వేళ విశేషం, మనకి మన బాబు దక్కాడు అని అంటూ ఉంటే ఇక సత్యం కూడా అవునే నిజమే నువ్వు చెప్పేది కూడా అని అంటూ ఉంటాడు. ఇక స్వరూప బాధపడుతూ, ఇంత మంచి అమ్మాయిని కన్న కావేరి అమ్మ నిజంగా చాలా గొప్ప తల్లండి అని కావేరి గురించి అంటూ ఉంటే ఇక చిన్ని బాధపడుతూ ఉంటుంది. అవునే స్వరూప, పాపం కావేరమ్మ ఉంటే ఇప్పుడు తన కూతుర్ని చూసి ఎంతో మురిసిపోయేది అని అంటూ ఉంటూ ఉంటాడు. ఇక స్వరూప పాపం ఏ దౌర్భాగ్యలో ఏ నికృష్టులో తల్లి కూతుళ్ళని విడదీశారు. పాపం ఆ రోజు కావేరమ్మ చనిపోకపోయి ఉంటే ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కావేరమ్మని చంపిన వాళ్ళు ఎక్కడో జల్సాగా దర్జాగా ఉండే ఉంటారు. ఎవరైనా కేసు పెట్టి ఈ విషయం గురించి పట్టించుకుంటే కావేరిని ఎవరు చంపాలని చూశారో తెలిసేది, వాళ్ళకి తగిన శిక్ష పడేది. కానీ అలా పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు అని అంటూ ఉంటే ఇక చిన్ని కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక చిన్ని తండ్రి కూడా అంటూ ఉంటాడు, అవును స్వరూప, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఏం చేయగలం, తన భర్త చెయ్యని నేరానికి జైల్లో ఉన్నాడు. ఇక్కడ చిన్ని చేత కేసు పెట్టించినా కూడా వాళ్ళు చిన్నిని కూడా బ్రతకనివ్వడు అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చిన్ని వింటూ చాలా బాధపడుతుంది. అవును, ఆ రోజు మా అమ్మని చంపిన వాళ్ళు ఎక్కడో ఒక చోట సంతోషంగానే ఉండి ఉంటారు. మా నాన్నని అన్యాయంగా చెయ్యని తప్పుకి జైలుకి పంపించారు. మా అమ్మని చంపేశారు. మా కుటుంబాన్ని మొత్తం కూడా చెల్లా చెదరు చేశారు. మమ్మల్ని ఇంత బాధ పెట్టి వాళ్ళు ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉండే ఉంటారు. ఇప్పుడు నేను వాళ్ళకి చిన్నిగా ఎదురుపడలేను. అమ్మకిచ్చిన మాట ప్రకారం నేను చిన్నిగా ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియకూడదు. చిన్నిగా వెళ్తే వాళ్ళు నన్ను కూడా చంపేస్తారు. కానీ ఏం చెయ్యాలి? మా అమ్మని చంపిన వాళ్ళకి ఎలా శిక్ష పడుతుంది? స్వామి, నువ్వే అన్నీ చూసుకోవాలి. మా అమ్మని చంపిన వాళ్ళకి, మా కుటుంబాన్ని ఇన్ని బాధలు పెట్టిన వాళ్ళకి తగిన శిక్ష పడాలి. నువ్వే చూసుకోవాలి తండ్రి అని దేవుడికి దండం పెట్టుకొని పడుకుంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే దేవేంద్ర వర్మ, నాగవల్లి ఇద్దరూ కూడా హాల్లో కూర్చొని పాలిటిక్స్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నాగవల్లి, బావా ఇంకా రెండు సంవత్సరాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని అంటే, అవును నాగవల్లి అని అంటాడు. ఈసారి కూడా పోటీ చేయబోతున్నావా బావా అని అడుగుతుంది. ఎందుకు నాగవల్లి అలా అంటున్నావేంటి, పోటీ చేయకుండా ఎందుకుంటాము అని అంటే, కాదు బావా, ఈసారి నువ్వు ఎమ్మెల్యేకో మంత్రి పదవి కోసమో పోటీ చెయ్యొద్దు అని అనగానే, మరి దేనికి చేయాలి నాగవల్లి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటాడు.
బావా ఈసారి నువ్వు ఈ స్టేట్కి సీఎం కావాలి అని చెప్పగానే దేవేంద్ర వర్మ షాక్ అయిపోతాడు. ఏంటి నాగవల్లి ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును బావా, నిన్ను ఈ స్టేట్కి చీఫ్ మినిస్టర్గా చూడాలన్నది నా కల, నా కలని తీరుస్తానని నాకు మాట ఇవ్వు బావా, రేపు వచ్చే ఎలక్షన్లలో నువ్వు ఈ రాష్ట్రానికి సీఎం కావాలి అని అంటూ ఉంటే దేవేంద్ర వర్మ కూడా నాకు నీకన్నా మహి కన్నా ఏది ఎక్కువ కాదు నాగవల్లి, మీరేదైనా అడిగితే అది చేయడానికి నేనెప్పుడూ సిద్ధంగానే ఉంటాను అని దేవా నాగవల్లికి మాట ఇవ్వబోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి దేవా వర్కర్ ఒకతను వచ్చి, సార్ మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు సార్ అని చెప్పగానే ఎవరు అని అడుగుతాడు. ఇక అతను తెలీదు సార్, మిమ్మల్ని కలవాలని మాట్లాడుతున్నాడు అని చెప్పగానే సరే పంపించు అనగానే ఇక దేవా నాగవల్లికి మాట ఇవ్వడం మర్చిపోతాడు. అప్పుడే ఎవరా అని చూస్తూ ఉండగా ఒక్కసారిగా అతన్ని చూసి షాక్ అయిపోతారు. అతను ఎవరో కాదు, ACP విజయ్. ACP విజయ్ని చూసి దేవేంద్ర వర్మ నాగవల్లి అయితే స్టన్ అయిపోతారు. ఇక దేవా ఇదేంటి ఈ ACP విజయ్ మళ్ళీ ఎందుకొచ్చాడు అని అనుకుంటూ ఉంటాడు. నాగవల్లి కూడా ఇతను ACP విజయ్ కదా, అప్పుడెప్పుడో కావేరి విషయంలో వచ్చాడు, మళ్ళీ ఇప్పుడెందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటారు. పైకి మాత్రం చాలా కూల్గా మాట్లాడుతూ ఉంటారు. రండి ACP గారు, రండి కూర్చోండి, చాలా రోజుల తర్వాత వచ్చారేంటి అని చెప్పగానే ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను సార్ అని ACP విజయ్ అంటూ ఉంటాడు. ముఖ్యమైన పనా ఏంటి ACP గారు అది అని అడుగుతూ ఉంటే ఇక ACP విజయ్ కావేరి మర్డర్ గురించే చెప్తూ ఉంటారు. ఏం లేదు సార్, పది సంవత్సరాల క్రితం ఒక మర్డర్ కేసులో వీడని మిస్టరీ ఉంది. అసలు ఎందుకు చేశారో ఎవరు చేశారో కూడా ఇప్పటికీ అది తేలడం లేదు. అందుకే ఆ కేసు విషయంలో నేనే ఇక్కడికి వచ్చాను అని చెప్పగానే అంటే ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారా అని అంటాడు. లేదు సార్, నేనే కావాలని ఆ కేసు కోసమే స్పెషల్గా వచ్చాను అని చెప్పగానే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. వాళ్ళకి ACP విజయ్ చెప్తుంది కావేరి చిన్నీల మర్డర్ గురించే అని తెలియక ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఏసీపీతో దేవేంద్ర వర్మ, అదేంటి ACP గారు ఏం మాట్లాడుతున్నారు, పది సంవత్సరాల క్రితం జరిగిన హత్య గురించి ఇప్పుడు మీరు స్పెషల్గా ఇక్కడికి రావడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, ఎవరి మర్డర్ గురించి మీరు మాట్లాడేది అని చెప్పగానే ఇక ఏసీపీ విజయ్ అయితే కావేరి చిన్నిలా మర్డర్ గురించి వచ్చాను సార్ అని చెప్తాడు. ఇక అప్పుడే మంచినీళ్ళు తాగుతున్న దేవాకి ఒక్కసారిగా గట్టిగా పొరమారుతుంది. అది చూసి ఇక నాగవల్లి, ఏసీపీ విజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవేంద్ర వర్మ ఒక్కసారిగా దిగ్గున లేచి నిల్చుని, ఏంటి కావేరి చిన్నిలా మర్డర్ గురించి వచ్చారా అని అంటే, ఏంటి హోమ్ మినిస్టర్ గారు, నేను పది సంవత్సరాల క్రితం ఎవరో మామూలు మనుషుల మర్డర్ గురించి మాట్లాడితే ఇక్కడ మీరెందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నారు అని ఏసీపీ విజయ్ కన్నింగా అంటూ ఉంటే ఇక దేవా షాక్ అయిపోయి తడబడుతూ ఉంటాడు. ఏంటి ఏసీపీ గారు, నేనెందుకు నేనెందుకు కంగారు పడుతున్నాను అని అంటూ ఉంటే ఇక నాగవల్లి షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే పది సంవత్సరాల క్రితం క్లోజ్ అయిపోయిందనుకున్న కావేరి చిన్ని కేసు మళ్ళీ రీఓపెన్ అవ్వబోతుందన్నమాట. ఇప్పుడు ఆ విషయంలో ఎంక్వైరీ చేస్తే కావేరి చిన్నిలని చంపించింది బావయ్య అని తెలిస్తే బావ మినిస్టర్ పదవి పోతుంది, పరువు పోతుంది అని చెప్పి నాగవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక దేవాకి చెమటలు పడుతూ ఉంటే కర్చీఫ్తో తూడ్చుకుంటూ ఉంటాడు. అది చూసిన ఏసీపీ, ఏంటి సార్ ఇంత ఏసీలో కూడా మీకెందుకు అంతలా చెమటలు పడుతున్నాయి అని అడుగుతూ ఉంటే, ఏం లేదు ఏసీపీ గారు, ఏం లేదు అని అంటూ ఉంటాడు. ఏసీపీ విజయ్ కూడా తెలుసు దేవానే ఇదంతా చేయించాడు అని, కానీ సాక్ష్యాలతో బయట పెట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక మనసులో, నాకు తెలుసు దేవా, నువ్వే కావేరి చిన్నిలని అన్యాయంగా చంపించావని, కానీ సాక్ష్యాలు కావాలని ఆగుతున్నాను. త్వరలోనే దానికి సంబంధించిన సాక్ష్యాలు సంపాదించి నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను అని ఇక ఏసీపీ విజయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అలా మాట్లాడి దేవాకైతే ముచ్చెమటలు పట్టిస్తాడు ఏసీపీ విజయ్. దేవా గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. దేవాని భయపెట్టిన తర్వాత ఇక విజయ్, చూడండి సార్, త్వరలోనే వస్తాను, ఆ కేసుని సాల్వ్ చేసి మరి మీ దగ్గరికి వస్తాను, వస్తాను సార్ అని చెప్పి ఏసీపీ విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విజయ్ వెళ్ళిపోయిన తర్వాత దేవా నాగవల్లి షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటారు. ఏంటి బావా ఇది, పది సంవత్సరాల క్రితం మనం చేయించిన కావేరి చిన్నీల మర్డర్ మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేయడం ఏంటి? ఆ కేసు ఓపెన్ చేయడానికి ఇన్వెస్టిగేషన్లో స్పెషల్ ఆఫీసర్గా ఏసీపీ విజయ్ రావడం ఏంటి? ఈ ఏసీపీ మామూలోడు కాదు బావా, ఏదైనా కేసుని టేకప్ చేశాడు అంటే దాని అంతు చూసేంత వరకు నిద్రపోడు. మనం జాగ్రత్తగా ఉండాలి బావా, ఏ చిన్న అనుమానం వచ్చినా కూడా చాలా ప్రమాదం అని అంటూ ఉంటే, లేదు నాగవల్లి, ఆ ఏసీపీ విజయ్కి మొత్తం తెలుసు, మనమే కావేరి చిన్నిలని చంపించామని అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు? అంటే ఏసీపీ విజయ్కి మనమే ఇదంతా చేయించామని తెలుసా అని అంటే, అవును నాగవల్లి, ఆ ఏసీపీ మాటల్ని బట్టి నాకు మొత్తం అర్థమైంది. ఏసీపీకి మన గురించి మొత్తం తెలుసు, మనమే కావేరి చిన్నిలని చంపించామని కూడా తెలుసు. తనకి తెలుసన్న విషయం మనకి తెలియజేయడం కోసమే ఇక్కడికి వచ్చాడు, నాకు అర్థమైంది నాగవల్లి అని అంటూ ఉంటే, మరి ఏం చేద్దాం బావా అని అంటుంది. లేదు, సాక్ష్యాలు దొరకనంత వరకు మనం సేఫ్ నాగవల్లి, సాక్ష్యం కానీ ఈ ఏసీపీకి దొరికిందో అంటే మన పని అయిపోయినట్టే అని భయపడుతూ ఉంటారు. ఇక ఏసీపీ విజయ్ కార్లో వెళ్తూ కావేరి గురించి చిన్ని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. చిన్నితో తనకున్న ఫ్రెండ్షిప్ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడతాడు. అమ్మా చిన్ని, తప్పకుండా నీ ఆత్మకి శాంతి కలిగేలా చేస్తానమ్మా. నిన్ను మీ అమ్మని చంపిన ఈ దేవేంద్ర వర్మగాన్ని రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్తాను. నా కూతురు చిన్నప్పుడే నాకు దూరమైంది, మళ్ళీ నీలోనే నా కూతుర్ని చూసుకున్నాను, కానీ నువ్వు కూడా దూరమైపోయావు అని ఏసీపీ విజయ్ చిన్ని గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అలా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే అప్పుడే కాలేజ్ నుండి వస్తున్న మధు స్కూటీకి డాష్ ఇస్తాడు. దాంతో ఇక మధు తన ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా స్కిడ్ అయ్యి కింద పడిపోతారు. ఇక అది చూసిన ఏసీపీ విజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్ని స్టాప్ చేసి కంగారు పడుతూ చిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేపుతూ ఉంటాడు. చిన్నికి ఎప్పట్లాగానే కోపం వస్తూ ఉంటుంది. ఏయ్, కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుపుతున్నావు అని అనుకుంటూనే ఏసీపీ విజయ్ని చూస్తుంది. ఏసీపీ విజయ్ని చూసి చిన్ని ఒక్కసారిగా గుర్తుపడుతుంది. తను చిన్నిగా ఉన్నప్పుడు విజయ్ తనతో ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాడో అవన్నీ గుర్తు చేసుకుంటుంది. ఇక మనసులో ఇతను విజ్జు కదా అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. విజ్జు అని పిలవబోయి ఒక్కసారిగా ఆగిపోతుంది. లేదు, ఇప్పుడు నేను చిన్నినని తెలిస్తే చాలా ప్రమాదం అని అనుకుంటూ విజయ్నే చూస్తూ ఉంటుంది. ఇంతకుముందు విజయ్ తనతో ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడో అవన్నీ గుర్తు చేసుకొని చాలా సంతోషపడుతుంది మధు. ఇక అప్పుడే ఈ విజయ్ అయితే చిన్నితో మాట్లాడుతూ, సారీ అమ్మా, చూసుకోలేదు అని అంటూ ఉంటే, పర్వాలేదు సార్, ఇప్పుడు మాకేం కాలేదు కదా, నేనే తొందరపడి నోరు జారాను అని అంటూ ఉంటే, లేదమ్మా నేనే ఏదో విషయం గురించి ఆలోచిస్తూ నిర్లక్ష్యంగా కార్ని డ్రైవ్ చేశాను అని ఏసీపీ విజయ్ అంటాడు. ఇక చిన్ని మనసులో విజ్జుతో కాసేపు మాట్లాడాలి అని అనుకొని పద్దుతో, పద్దు నువ్వు స్కూటీ తీసుకొని ఇంటికి వెళ్ళు సార్, నన్ను గా షాప్ దగ్గర డ్రాప్ చేస్తారా అని అంటుంది. సరేనమ్మా అని అనగానే ఇక విజయ్ మధు ఇద్దరూ కూడా కార్లో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే ఇక చిన్ని అయితే విజ్జునే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అంటే, ఏం లేదు సార్, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఏ నా ఫ్రెండ్ గుర్తొస్తున్నారు అని అంటూ ఉంటే ఇక విజయ్ కూడా అంటూ ఉంటాడు, నిన్ను చూస్తుంటే నాకు కూడా ఒక చిన్నప్పటి ఫ్రెండ్ గుర్తొస్తుందమ్మా అని అనగానే ఎవరు సార్ అని అంటాడు. అప్పుడు విజయ్ చిన్ని చిన్ని అని ఒక మంచి అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి నాతో చాలా మంచిగా ఫ్రెండ్షిప్ చేసింది, కానీ అనుకోకుండా ఆ అమ్మాయి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది అని చెప్పగానే ఇక మధు అయితే చాలా బాధపడుతుంది. విజ్జు ఇంకా నన్ను మర్చిపోలేదన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. తన గురించి ఆలోచిస్తూనే అమ్మా కార్ని నిర్లక్ష్యంగా డ్రైవ్ చేశాను అని చెప్పగానే మధు చాలా ఎమోషనల్ అవుతుంది. పాపం ఎలా చనిపోయింది సార్ మీ ఫ్రెండు అని అడుగుతూ ఉంటే, ఎవరో దుర్మార్గులు అన్యాయంగా వాళ్ళమ్మని తనను చంపేశారంటమ్మా, ఆ విషయం గురించి తేల్చడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను, స్పెషల్గా ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చాను. త్వరలోనే నా ఫ్రెండ్ చిన్నీని వాళ్ళమ్మ కావేరిని ఎవరు చంపారో వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను, వాళ్ళు ఇంతకింత అనుభవించేలా చేస్తాను అని అంటూ ఉంటే ఇక మధు అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. అంటే విజ్జు వచ్చింది అమ్మని చంపిన వాళ్ళకి శిక్ష పడేలా చేయడం కోసం, అమ్మని ఎవరు చంపారో తెలుసుకోవడం కోసం అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. విజ్జు ఈ కేసుని టేకప్ చేశాడు అంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. మా అమ్మని చంపింది ఎవరో తొందరలోనే తెలుసుకొని వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాడు అని మధు అయితే చాలా సంతోషపడుతుంది. చాలా మంచిది సార్, మీరు తొందరగా ఆ నేరస్తులు ఎవరో పట్టుకోవాలి, అన్యాయంగా చంపిన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి, తప్పకుండా చేస్తారు కదా సార్ అని అంటూ ఉంటే ఇక విజయ్కైతే ఆశ్చర్యంగా ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావేంటి, వాళ్ళెవరో నీకు తెలిసినట్టుగా అని అంటూ ఉంటే, అయ్యో అదేం లేదు సార్, మీరే చెప్పారు కదా చిన్న పాప వాళ్ళమ్మ అని, అంత చిన్న పాపని చంపడం పాపం కదా సార్, అందుకే వాళ్ళకి శిక్ష పడాలని అలా మాట్లాడాను అని అంటూ ఉంటే, ఖచ్చితంగా అమ్మ వాళ్ళకి శిక్ష పడేంత వరకు నేను నిద్రపోను అని చెప్పగానే మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మధు ఎలాగైనా విజ్జుతో కాంటాక్ట్లో ఉండాలి, ఎప్పటికప్పుడు కేసు గురించి తెలుసుకోవాలి అని అనుకొని, సార్ మీరేమీ అనుకోకపోతే మీ మొబైల్ నెంబర్ ఇస్తారా అని చెప్పగానే ఇక విజయ్ నా నెంబరా దేనికమ్మా అని అడుగుతాడు. ఏం లేదు సార్, మీరు ఒకరికి న్యాయం చేయాలని చూస్తున్నారు కదా, అందుకే ఇవ్వండి సార్ అని అంటే ఇక విజ్జు అయితే తన ఫోన్ నెంబర్ని మధుకి ఇస్తాడు. ఇక మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా కావేరి హత్య కేసులో ACP విజయ్ ఎంటర్ అవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.